తీవ్ర ఉత్కంఠ హైడ్రామా మధ్య మండల టీడీపీ అధ్యక్ష పదవి చేపట్టిన Vaska Chandrarao alias Shyam. Doctor BR Ambedkar Konaseema జిల్లా అయినవిల్లి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి పార్టీ అధిష్టానం ఎస్సీలకు కేటాయించింది.
మంగళవారం అయినవిల్లి లంకలో షేక్ సుభానీ, మాజీ మంత్రి చిక్కల రామచంద్రరావు రెడ్డి, సుబ్రహ్మణ్యం, పొద్దోకు బాలు ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్ష పదవి పార్టీ ఆదేశాల ప్రకారం ఎస్సీలకు చెందిన వారికి కేటాయించేందుకు ఏకాభిప్రాయం కోరారు. బడుగు భాస్కర్ జోగేష్, వస్క చంద్రబాబు అలియాస్ శ్యామ్, కుంచే చంద్రకాంతుడు, గెల్లా అశోక్లు పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. అయితే ఎస్సీలకు కేటాయించడంతో ఎస్సీలంతా పోటీ లేకుండా ఏకాభిప్రాయానికి రావాలని నాయకులు చెప్పడంతో గెల్లా అశోక్, కుంచే చంద్రకాంతుడులు పోటీ నుండి తప్పుకున్నారు. అయితే భాస్కర జోగేష్, వస్కా చంద్రరావుల మధ్య పోటీ పెరగడంతో అయినవిల్లి మండలంలోని 21 గ్రామ శాఖ అధ్యక్ష కార్యదర్శుల యొక్క అభిప్రాయ సేకరణలో వస్కా చంద్రరావు అలియా శ్యామ్ సుందర్కి 27 మంది మద్దతు తెలపడంతో పస్కా చంద్రరావుకు పార్టీ అధ్యక్ష పదవి వరించింది. మండల పార్టీ ప్రధాన కార్యదర్శిగా వీరవల్లిపాలెంకు చెందిన మేడిశెట్టి అంజీబాబు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో పి గన్నవరం టీడీపీ నియోజకవర్గ incharge Namana Rambabu, Dasari Veeravenkata Satyanarayana, Ambajipeta market committee chairman Chitturi Srinivas, Saladi Swaminaidu, Maddala Subrahmanyeswararao, పలువురు నాయకులు పాల్గొన్నారు.
గతంలో జరిగినటువంటి పరిణామాలు కూడా దృష్టిలో పెట్టుకుని, గతంలో కూడా ఇక్కడ మండల ఎలక్షన్ వచ్చినప్పుడు ఎస్సీ సోదరులు మాకు కావాలని అభ్యర్థించినప్పుడు మేము ప్రస్తుతం ఇవ్వలేకపోతున్నాం, వచ్చేసారి చూస్తామని చెప్పి సముదాయించి చిత్తూరు శ్రీని గారిని కమిటీ పెట్టాం. మరలా ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఆ మాట పోషించుకోవడం కోసం అధిష్టానంతో మేము నలుగురు మాట్లాడి ఎస్సీలకు కేటాయించడం జరిగింది. కాబట్టి ఎస్సీ అభ్యర్థిని అధ్యక్షుడిగా పెడతాం. కాబట్టి ఎవరైనా ముందుకు వస్తే ఎస్సీలే ముందుకు రావాలి, మిగతా సామాజిక వర్గాలకి ఇది అవకాశం లేదు, వారికి వేరే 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 ప్రాతినిధ్యం ఇస్తాం, ఇది ఎస్సీలకు కేటాయించామని మనం చేస్తున్నాం. బడుగు భాస్కర్ జోగేష్ నీళ్ళ వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాను. జోగేష్ వేదిక వద్దకు రావాలి, ఎదరగరండి. వస్కా శ్యామ్ సుందర్ను కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను. ఇద్దరు ఈ పక్కకి నిలబడండి.
ఇద్దరు ఇలా నిలబడండి. ఇద్దరు.
ఓ పక్కకి నిలబడండి.
లోకేష్.
ఆ పక్కకి నిలబడండి. అటు ఉండగా ఉండండి.
వైఎస్ఆర్సీపీకి తెలుగుదేశానికి పోటీ కాదు ఇది. అంతర్గత ప్రజాస్వామ్యంలో మీ గ్రామ శాఖ అధ్యక్షులకి విలువిచ్చి మీరు కోరుకున్నటువంటి వారికి అధ్యక్షుడిగా చేసి వేరే వారిని ఇంకో చోట నియమిస్తామని ముందే చెప్పాం. కాబట్టి ప్రజాస్వామ్యయుతంగా ఎప్పుడు ప్రజాస్వామ్యంలో డెమోక్రసీ మనకి మెజారిటీకి విలువ ఇవ్వాలి. ఓటమి చెందిన వాడు మళ్ళా గొప్ప విజయానికి మళ్ళీ సిద్ధం కావాలి. ఇది స్పోర్టివ్గా తీసుకోవాలి. 42 మంది, 21 గ్రామాలకి అధ్యక్ష కార్యదర్శులు 42 మంది, 42 మంది హాజరయ్యారు. మేము ఓటింగ్ నలుగురు కూడా నిష్పక్షపాతంగా వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకున్నాం. తెలుసుకుంటే మరి 42కి వస్కా చంద్రరావు శ్యామ్ సుందర్కి 27 ఓట్లు వచ్చాయి. మడుగు భాస్కర్ లోకేష్కి 15 ఓట్లు వచ్చాయి. కాబట్టి 12 ఓట్ల మెజార్టీతో వస్కా శ్యాము అధ్యక్షుడిగా ప్రకటిస్తున్నాం. Okay, thank you.